అందరికీ నమస్కారం. నేను పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పురపాలక సంఘానికి ప్రథమ పౌరుడిగా విషయం తెలియజేస్తున్నాను. పలాస రెవెన్యూ పరిధిలో మరి ఈ భూములకు సంబంధించి సమస్యలు ఎక్కువై ఉన్నాయి. జిరాయితీని పారంపోగ్గా 22Aలోన జీరో యాక్సిడెంట్గా నమోదు చేయడం, అలాగే గవర్నమెంట్ పారంపోగులో ఉన్న భూముల్ని పట్టాలు ఇచ్చి జిరాయితీ భూములుగా ఇవ్వడం, జిరాయితీని పారంపోగు చేయడం, పారంపోగుని జిరాయితీ చేయడం ఎక్కడున్న అధికారులకి సామాన్య విషయంగా ఉంది. కానీ మాలాంటి వారికి కానీ పేద ప్రజలకు కానీ ఇది చాలా ఇబ్బందికరమైన వాతావరణం. ఎందుకు అంటే ఉదాహరణ నేను చెప్తున్నాను. ప్రథమ పౌరుడిగా మా ఫ్యామిలీకి సంబంధించి పురుషోత్తపురం రెవెన్యూ బౌండరీలో 42వ సర్వే నెంబర్లో బల్ల నరసింహమూర్తి గారు మా ఫాదర్ పేరున ఉన్న 2 ఎకరాల 92 సెంట్లు ఎస్ఎల్ఆర్ని 2019లో ఇక్కడున్న ఎంఆర్ఓ కళ్యాణ్ చక్రవర్తి ఆ రోజు ఎంఆర్ఓగా ఉండి మరి పిఆర్ఓ వెంకటేశ్వరరావు ఇప్పుడు ఆర్డీఓ ఆఫీసులో క్లర్క్గా ఉన్నారు. వీళ్ళిద్దరూ రెవెన్యూ సదస్సులో రికార్డు కరెక్ట్గా ఉన్నాయని చెప్పి రెవెన్యూ సదస్సు పురుషోత్తం పెట్టి తర్వాత రెండో నెల చూసేసరికి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ భూములు ఈ 2042లో ఉన్న 2 ఎకరాల 92 సెంట్లు ఎకరా 10 సెంట్లు మా బాగారి పేరు రాసి మిగతాది కూడా ఏమైందో తెలియదు. 22Aలో అంటున్నారు, జీరో యాక్సిడెంట్ అంటున్నారు. అలాగే ఇంకో సర్వే నెంబర్లో 25లో 3 64 సెంట్లు బల్ల నరసింహమూర్తి పేరున ఎస్ఎల్ఆర్ ఉంటే మేము మ్యూటేషన్కి పెడితే అది జీరో యాక్సిడెంట్ అన్నారు. ఈ జీరో యాక్సిడెంట్ అన్నది కూడా ఇప్పుడు తెలిసింది మాకు, రెవెన్యూ సదస్సులు ప్రభుత్వం పెట్టింది. ఈ రెండు విషయాలే కాకుండా మాకున్న సుమారు 6 ఎకరాల పైన ఈ పొలము మెట్టు భూములు మ్యూటేషన్ గురించి పెడితే ఒకటి కొన్ని రెండు నెంబర్లు ముఖ్యంగా 42, 25 సర్వే నెంబర్లో పూర్తిగా CCLR పరిధికి వెళ్ళవలసిన స్థాయి తెచ్చారు. ఇదే విషయమై మళ్ళీ ఫీల్డ్ వెరిఫికేషన్ అన్నారు. విఆర్ఓస్ వచ్చారు, పురుషోత్తపురం 1, 2 విఆర్ఓస్ నౌషద్ సమ్ ఇంకొక ముస్లిం అతను ఇద్దరు వచ్చారు. అలాగే ఆ రోజు సర్వేలు వచ్చారు 15 రోజుల క్రిందట. ఈ రెండు సర్వే నెంబర్లు ముఖ్యంగా తేలాలి. ఫీల్డ్లోకి వెళ్ళి వెరిఫికేషన్ చేశారు. వెరిఫికేషన్ చేసి ఎస్ఎల్ఆర్ చూశారు. పొజిషన్లో మేము ఉన్నాం, బల్ల నరసింహమూర్తి కుమారులుగా మేము ఉన్నాం. బల్ల ఆనందరావు పేరుని కంప్లైంట్ రైజ్ చేశాం సరిచేయమని. ఈ విషయమై ఎంఆర్ఓ గారికి 3 సార్లు కలిశాను, పలాస తహసీల్దార్ కళ్యాణ్ చక్రవర్తి గారు. ఇదే విషయమై విఆర్ఓలకి కలిశాం. రిపోర్ట్ ఏమో మీదే అని చెప్పేసి సర్వేర్ అప్పుడు వచ్చిన కుర్రవాడు సచివాలయం సెక్రటరీ సమ్ బరాటం ఏదో పేరు, అతను వచ్చి రిపోర్ట్ రాశాడు. ఆ రిపోర్ట్ కాపీలు కూడా మీకు ఇప్పుడు చూపించాను.
ఈ రిపోర్ట్ కాపీలు మీకు చూపించాను, మీ విలేకరులకు అందరికీ చూపించాను. ఆ తర్వాతను కొద్ది రోజులు అయిన తర్వాతను ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని పిలిచి మీకు లీగల్ ఒపీనియన్ కావాలి, డెత్ సర్టిఫికేట్ కావాలి, అవి కూడా ఇచ్చాం. ఇవ్వడానికి వెళ్ళి చూసేసరికి ఓనర్ పేరేమో, అనుభవిస్తున్న వారేమో బలరాం దేవు తండ్రి బాలకృష్ణ రిపోర్ట్లో రాసున్నారు. ఫీల్డ్లోకి వెళ్ళి బల నరసింహమూర్తి మీరే అని చెప్పి ఒక రిపోర్ట్ రాసిస్తే సర్వేలు విఆర్ఓస్ ఏమో ఈ రకంగా అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేసినారు. అదేమని అడిగితే మళ్ళీ రెండోసారి తప్పు అయిందని చెప్తున్నారు. ఎవరు మీకు చేయమన్నారని చెప్తే ఊ లేదు లేదు, తహసీల్దార్ గారు సెలవులో ఉన్నారు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది ఒకసారి. ఈ విషయమై విఆర్ఓస్కి కానీ సర్వేలకు కానీ అడుగుతుంటే సమాధానం లేదు. ఉన్న ఓనర్షిప్ను మార్చి హక్కులు పోగొట్టడానికి పూర్వీకుల నుంచి మాకు వచ్చిన వంశపారంపర్యంగా వచ్చిన ఈ ఆస్తులు మేము ఐదుగురు బ్రదర్స్ అని చెప్పిన ప్రథమ పౌరుడికే ఇక్కడ గతి లేదంటే పలాసలో ఈ భూముల వ్యవహారంలో ఎన్ని అవకతవకలు జరుగుతున్నాయి. సూదికొండలో ఈవేళ వెళ్తున్నారు, పోరంపోగు అంటున్నారు, తీసేస్తామంటున్నారు. అక్కడ జిరాయితీలు ఎలా అయ్యాయి? దీని మీద ఎంక్వైరీ చేయించాలా? ఎన్నో కుంభకోణాలు జరుగుతున్నాయి. జిరాయితీ భూముల్ని, ప్రైవేట్ భూముల్ని జీరో ఎక్స్టెంట్ పెట్టిన, 22 ఎక్స్టెంట్లో పెట్టిన ఈ అధికారులకి విచారణ జరిపి పనిష్మెంట్ ఇవ్వాలని, లేనప్పుడు చైర్మన్గా నేనే అక్కడ ఆమరణ నిరాహార దీక్ష కూడా సిద్ధమవుతాను. ఎందుకు ఇలా చేస్తున్నారు? ప్రభుత్వ భూమి, ప్రైవేట్ భూములు ప్రభుత్వ భూములుగా రాయడానికి ఎవడిచ్చాడు అధికారం మీకు? ఎందుకు ఇచ్చారు? ఇచ్చిన వారికి ఎందుకు పనిష్మెంట్ ఎవరు? ఈ కలెక్టర్లు కానీ, ఈ ఎంఆర్ఓ, ఈ మీద పై అధికారులు, జేసీలు కానీ తప్పుడు రిపోర్ట్ పంపించిన వారికి పనిష్మెంట్ ఎందుకు ఎవరు? ఇప్పుడే నిర్ధారణ చేయండి. అవసరమైతే మీరు ఇప్పుడు రండి, కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ ఎవరు అధికారులు వచ్చినా ఫీల్డ్ మీదకి తీసుకెళ్తాం, మాకున్న హక్కులు చూపిస్తాం. ఎందువల్ల ఈ తప్పులు రాస్తున్నారు మీరు? ఎవరు చేయమన్నారా? మీరు కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు. ప్రథమ పౌరుడు ఆస్తులకే గతి లేదా? తిరిగి ఇలాంటి కార్యక్రమాలు చేసిన అధికారులపై చర్యలు తీసుకోమని నేను డిమాండ్ చేస్తున్నాను. ఇదే విషయమై ఇప్పుడే ఆర్డీఓ దగ్గరికి కూడా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలని అనుకుంటున్నాను. ఇది పై అధికారులు కలెక్టర్లకి, అలాగే జేసీకి, కలెక్టర్కి పంపించడమే కాకుండా సీసీఎల్ఆర్కి పంపిస్తాం. అవసరమైతే ముఖ్యమంత్రి ఆఫీస్కి కూడా పంపించడానికి, కంప్లైంట్ని పంపించడానికి నేను ఇప్పుడే సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే ఇలాంటివి పేద ప్రజలకు ఎంతోమందికి అన్యాయం చేస్తున్నారు. ఇవాళ రెవెన్యూ సదస్సులు ప్రభుత్వం ప్రెస్టేజ్ ఇష్యూగా పెట్టిన తర్వాత రికార్డు చేసుకుని వాస్తవ పరిస్థితి మీరు రాయకుండా ఎందుకు మీరు మభ్యపడుతున్నారు? అంటే మీరే గతంలో ఇక్కడ పనిచేశారు, తప్పు చేశారు కాబట్టి ఈ తప్పుల్ని సరిదిద్దుకోవడానికి మరికొద్ది మరొక తప్పుని ఎంకరేజ్ చేస్తున్నారు. ఇదే విషయమే విచారణ జరపండి. అక్కడ ఉన్న సర్వేలు కానీ, అక్కడ ఉన్న విఆర్ఓస్ కానీ ఏం చెప్తారో సమాధానం చెప్పండి. పబ్లిక్ ఎంక్వైరీ చేయమని నేను చెప్తున్నాను. రమ్మనండి ఫీల్డ్కి. అధికారిగా మీరు రండి, ఆర్డీఓ కానీ, ఎంఆర్ఓ కానీ, లేకపోతే జేసీలు కానీ ఎవరు వచ్చినా నేను చెప్తాను విషయం ఏంటనేది. ఇదేమి ప్రభుత్వ పారంపోగుల భూములు కావు. ఇలాంటి అన్యాయాలు చేసినప్పుడు ప్రజల మీద, ప్రభుత్వం మీద, ప్రభుత్వ అధికారుల మీద ప్రజలకు విశ్వాసం పోతుంది, ప్రజాస్వామ్యం ఎడిపోతుంది.
ఆస్తులు, పూర్వం ఉన్న ఆస్తుల్ని మీ ఇష్టానుసారం మారుస్తారు రికార్డులు. ఎవడి పర్మిషన్ లేకుండా, ఎవడి అనుమతులు లేకుండా మీ ఇష్టం ఆన్లైన్లో కొట్టుకోవడానికి ఎవడిచ్చారు మీకు అధికారం? ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ప్రజలు, మేమైతే వ్యక్తిగతంగా అవసరమైతే మీ మీద కోర్టుల మీద దావాలు వేయడానికి కూడా సిద్ధమవుతామని ఇక్కడ ఉన్న అధికారులు నేను హెచ్చరిక చేస్తున్నాను. ప్రజాప్రతినిధిగా మా ఆస్తుల మీదకే మీరు దిక్కు లేకుండా ఇష్టానుసారము రికార్డులు మార్చడానికి పబ్లిక్ ప్రూఫ్ కూడా ఇవాళ చూపించాను. ఇది మొదటిసారిగా నేను అక్కడ ఉన్న అధికారులకి డిమాండ్గా తెలియజేస్తూ, సక్రమైన పద్ధతిలో మా ఈ రెవెన్యూ ల్యాండ్కి సంబంధించి పురుషోత్తపురంలో 25లో 3లో 64 సెంట్లు కానీ, 42లో 94, 96 సెంట్లు కానీ మా ఐదుగురి పేరున, అలాగే మిగతా భూములన్నీ కూడా మాకున్న పురుషోత్తపురం రెవెన్యూ బౌండరీలో ఉన్న భూముల్ని సక్రమైన పద్ధతుల్లో మీరు కానీ ఈ 1B అడంగులు కానీ ఇవ్వగల పిదప మీపై క్రిమినల్ చర్యలు, ఇది కోర్టులో సివిల్ సూట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నామని ఇది మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే ఈ మున్సిపాలిటీ పరిధిలో